UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే. మన ఛానల్లో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి. మనందరికీ సుపరిచితులు dr.PV Reddy sir స్వతహాగా ఆయుర్వేదిక వైద్యులైనప్పటికీ మనకి కర్మ సిద్ధాంతం గురించి చాలా చక్కటి వివరణ, చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం మన ఛానల్లో. ప్రతి వీడియోని వాచ్ చేయండి, అయితేనే విషయం బోధపడుతుంది. ఏం చెప్తున్నారు సార్, ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు అనేది. అయితే ఈరోజు కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మాట్లాడబోతున్నాం. మామూలుగా మనిషికి సంబంధించిన ఎన్నో ఆవేశాలు, ఎన్నో ఆలోచనలు ఉంటూ ఉంటాయి. అవి నిజంగా కర్మతో కూడినవా లేదా అప్పటికప్పుడు వచ్చే ఆవేశపూరితంగా జరిగే విషయాల, ఈ విషయాల గురించి మాట్లాడబోతున్నాం. దేశాల మధ్య అంతర్యుద్ధాలు అసలు కారణం ఏంటి, తన దివ్య దృష్టి ఏం చెప్తోంది, ఈ విషయాల గురించి మాట్లాడబోతున్నాం. ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సార్, ఇప్పుడు మానవుడు, మీరు కర్మ సిద్ధాంతం గురించి మనం చాలా వీడియోస్ చేస్తున్నాం. అయితే చాలా వరకు గొడవలు జరుగుతూ ఉంటాయి, ముఖ్యంగా మతాల మధ్య గొడవలు. మనిషి సహజంగా ప్రతి మనిషి పుట్టుకతో ఇలాంటి ఆవేశాలతో అయితే పుట్టరు కదా. నేను ఫలానా మోదీ కడుపున పుట్టాలనో, ఫలానా రేవంత్ రెడ్డి కడుపున పుట్టాలనో మనమైతే అనుకొని పుట్టం కదా సార్.
<laughs>
ఎవరు పుట్టిన తర్వాత ఈ మనుషుల మధ్య విద్వేషాలు కానివ్వండి, ఈ ఆగ్రహావేశాలు కానివ్వండి, ఎందుకు ఇంతలా పెరుగుతున్నాయి? అది పెరిగి పెరిగి పెద్దగా ఇప్పుడు దేశాల మధ్య అంతర్యుద్ధాల కాడికి దారితీయటం, ఈ మతాల విద్వేషాలు అనేవి ఒక స్కూల్లో కానివ్వండి, ఒక కాలేజ్లో జరిగే పిల్లల మధ్య కూడా ఆ విభేదాలు సృష్టించడం కామన్గా జరుగుతూ ఉంది. అది క్రిస్టియన్ కానివ్వండి, ముస్లిం కానివ్వండి, హిందూ కానివ్వండి, ఎవరైనా కూడా ఎందుకు వాళ్ళది మాత్రమే గొప్పది అన్న ఫీలింగ్ అసలు పిల్లలు ఎందుకు కలగాలంటారు? మీ దివ్య దృష్టి ఏం చెప్తుంది? ఈ యుద్ధాలకు సంబంధించి మీరు ఏం మాట్లాడతారు చెప్పండి.
చాలా మంచి క్వశ్చన్ వేశారు మేడం. ప్రేక్షకులకు, మేధావులకు నమస్కరించి చెప్తున్నా మేడం. నేను ప్రతి సబ్జెక్ట్ ఏదైనా మాట్లాడినా కూడా మేడం, భగవంతుడు 200% ఉన్నాడు అన్న దృఢ సంకల్పంతోనే నేను మాట్లాడడం జరుగుతుంది.
మాట్లాడతారు,
ఈ అనంత విశ్వమా, సో మన భూగోళంపై 193 దేశాలు ఉన్నాయి. ఈ అనంత విశ్వంలో మన భూగోళం అనేది ఒక నీటి బిందువు లాంటిది, అంతే. నీటి బిందువు లాంటిది భగవంతుని దృష్టిలో. సముద్రంలో నీటి ఒక చుక్క లాంటిది మన భూగోళము. సో అది మానవుని దృష్టిలో ఆలోచన చేస్తే మానవుడు జన్మత కర్మలకు లోబడే జన్మిస్తాడు.
ఒక విత్తనం గింజ భూమిలో నాటకముందు ఆ విత్తనం గింజ ఏ గుణాలు కలిగి ఉన్నది, ఎన్ని పోషకాలు కలిగి ఉన్నది, అది దేనికి అక్కడికి వస్తుంది అన్నది ఆ విత్తనం గింజ భూమిలో నాటకముందు విత్తనం గింజ ఉత్పత్తి కేంద్రంలో విత్తనం గింజ ఎప్పుడైతే భగవంతుడు సృష్టించబడిండో, నిర్మించబడిన సమయంలో మార్పులు చేర్పులు చేసిన సమయంలోనే ఆ కర్మానుసారం విత్తనం గింజ నిర్మించిన సమయంలోనే మనం మార్వాలి. కానీ భూమిలో నాటిన తర్వాత విత్తనం గింజలో ఉన్న గుణాలు మనం మార్చలేము మేడం. అది అలానే మనిషి జన్మించక ముందు నిర్ణయించిన కర్మలకు లోబడి మానవుడు జన్మిస్తున్నాడు. మనం అనుకుంటున్నాము ఈ ప్రపంచంలో ఇప్పుడు మీరు చూడండి 193 దేశాలు, ప్రాంతాలకు, దేశాలకు అంటే ఎన్నో కోటాను కోట్ల మానవుడు పెట్టుకున్న, నిర్మించుకున్న ఆ భగవంతుని అనుగ్రహంతో మానవుడు నిర్మించుకున్న ఈ మతాలు, కులాలు, ప్రాంతాలు, దేశాలు, ఈ విపరీతమైన ఆవేశాలు, ఇవన్నీ ఆలోచన చేస్తే నా దివ్యదృష్టితో నేను చెప్తున్నా మేడం, తోటి మానవునిగా ఆలోచన చేస్తే ఇంటికి తాళం అవసరం లేదు. ఒక మనిషి ఆవేశపూరితంగా ఎదుటి వాళ్ళను హింసించడము, చంపడము, కొట్టడం అనేది మానవ జన్మకు ఆలోచన చేస్తే అది అసాధ్యమైన సమస్య. మానవుడు జన్మించక ముందు నిర్ణయించబడిన కర్మలు అమలు చేస్తున్నాడు తప్ప జన్మించిన తర్వాత విద్య బోధన, గురుబోధనతో విద్యాభ్యాసం చేసిన ఆ జ్ఞానోదయాన్ని బట్టి మానవుడు జీవించట్లేదు మేడం. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు మనం భారతదేశం మనం ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు. ఇక్కడ మన కర్మ సిద్ధాంతం గొప్పదా? మానవుడు జన్మించిన తర్వాత తన విద్య బోధనను బట్టి, విద్యాభ్యాసాన్ని బట్టి, తను నేర్చుకున్న జ్ఞానోదయాన్ని బట్టి ఏది గొప్పదని మనం ఆలోచన చేస్తే ఇప్పుడు మన డామినేట్ చేస్తుంది ఏంటంటే కర్మ సిద్ధాంతం మేడం. కర్మ సిద్ధాంతము డామినేట్ చేస్తుంది కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్న అనేక మంది మేధావులు తమ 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 కర్మలకు లోబడి పోరాటాలు చేస్తున్నారు తప్ప తోటి మానవునికి మనం హింసిస్తామా, తోటి మానవుడు ఒక జన్మ జన్మించిన తర్వాత మరణించిన తర్వాత మళ్ళా ఎట్లా జన్మిస్తాడన్నది ఆలోచన చేస్తే అసలు మరణం గురించి మానవుడు ఆలోచన చేయకూడదు.
ప్రతి జన్మ, ప్రతి ప్రాణజీవి జన్మ, ప్రతి మానవుని జన్మ, జన్మ జన్మకు ఒక కారణం ఉంది, మరణ మరణానికి ఒక కారణం ఉంది. ఇప్పుడు మానవుడు తీస్తున్న నిత్య జీవితంలో 2-3 గంటల సినిమాలో అనేక పాత్రలు ఉన్నాయి. అందులో ఒక మంచి దైవభక్తుడు కూడా ఆ సినిమాలో ఒక ఉగ్రవాది పాత్ర కూడా రావచ్చు.
అవును.
తన పాత్రలకు కట్టుబడి తన పాత్రలకు తగిన న్యాయం చేస్తూ ఆయన సినిమాలో నటించక తప్పదు. ఇప్పుడు అలానే మన జన్మించిన ప్రతి మానవుడు కూడా తన జన్మ కర్మలకు లోబడి జన్మించిన వ్యక్తి కర్మలకు లోబడి ఈ హింసకు లోనవుతున్నారు తప్ప ఒక తోటి మానవునిగా ఆలోచన చేస్తే మాత్రం ఓ వ్యక్తికి ప్రాణం లేకుండా రక్షించాలి తప్ప శిక్షించకూడదు. అంటే దీన్ని మనం ఆలోచన చేసి చెప్పేది ఏంటంటే, ఈ ప్రాంతాల మధ్యన, దేశాల మధ్యన ఈ పోరాటాలు అనేది ఆ భగవంతుని అనుగ్రహంతోనే జన్మకర్మలకు లోబడే ప్రతి మానవుడు జీవిస్తున్నాడు, జన్మిస్తున్నాడు, పోరాటాలు చేస్తున్నాడు. తన మరణానికి తన గొయ్యే తాను తవ్వుకొని మరణిస్తున్నాడు. ఇది ఈ అనంత విశ్వంలోని మానవ జన్మకు రూపకల్పన చేసిన ఆ సృష్టికర్త అనుగ్రహంతోనే ఇదంతా జరుగుతుందని నేను భావిస్తున్నా పక్కా 100%. ఇప్పుడు మన ఎగ్జాంపుల్గా మనం ఈ మధ్యన జరుగుతున్న హింసాకాండ, బంగ్లాదేశ్లో జరిగిన ఘోరాది ఘోరమైన సంఘటనలు మన వాట్సాప్ ద్వారా చూడడం జరుగుతుంది.
అవును.
కానీ ఒక పశువులను, ఒక అడవిలో ఉన్న క్రూర మృగాలను కూడా ఈ భూలోకం, ఈ భూగ్రహంపై జన్మించిన ప్రతి మానవునికి దైవ సిద్ధాంతం ప్రకారంగా మనం ఆలోచన చేస్తే, దైవ సిద్ధాంతం ప్రకారంగా ఆలోచన చేస్తే ఈ భూగోళంపై జన్మించిన ప్రతి ప్రాణజీవికి జీవించే హక్కు ఉంది. కానీ మానవుని కర్మ సిద్ధాంతానికి బట్టి పోతున్నాడు కాబట్టి ఇది ఒక మతాలను దృష్టిలో పెట్టుకొని, ప్రాంతాలను దృష్టి పెట్టుకొని ఇవన్నీ తన కర్మలకు ప్రాణం పోస్తుండు తప్ప, జన్మకర్మలకు ప్రాణం పోస్తుండు తప్ప తోటి మానవుడు అన్న ఆలోచన మాత్రం ఎవరు గ్రహించట్లేదు.
ఇప్పుడు మనం ఎగ్జాంపుల్గా మనం చెప్పాలంటే సింహం ఉంది, తన గుణాలకు లోబడే అది జన్మిస్తుంది, తన గుణాలకు లోబడే అది మరణిస్తుంది. అది వెనుకడుగు వేయదు, ప్రాణం పోయినా మంచిది కానీ ముందడుగు వేస్తుంది. అది జన్మకర్మలకు లోబడి అది జీవిస్తుంది, మరణిస్తుంది. అంటే ఒక మృగాల వలె, అడవిలో ఉన్న మృగము వలె అంతకన్నా ఘోరాది ఘోరంగా మానవుడు జీవిస్తున్నాడు. కారణం ఏంటంటే జన్మకర్మలు అమలు చేస్తున్నాడు. ఈడ ఒక తోటి మానవునిగా ఒక మానవుని చంపడం అనేది ఆలోచన చేస్తే అది మనం ఊహలకందని నేరం అది.
అవును.
కానీ ఇప్పుడు నేటి మనం కొన్ని మన భారతదేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ ఈ ప్రపంచ యుద్ధాలు అనేది, లేకుంటే ఒక పౌరులను చంపడం అనేది ఇంత అత్యధిక టెక్నాలజీ నాలెడ్జ్ పెరిగింది. జన్మించిన ప్రతి మానవునికి జీవించే హక్కు ఉంది. నీకు మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా నీకు అక్కడ ఉంటే, లేకుంటే వాళ్ళని మొత్తం విడదీసి జైల్లో పెట్టడము, లేకుంటే ఆ దేశాన్ని వదిలిపెట్టి పొమ్మనడము, లేకుంటే ఒక భూగోళంపై ఎక్కడనో ఒక కాడ ప్రాంతం చూపించి జీవించడం మనం, లేకుంటే అది ఒక దిక్సూచిగా మేధావులందరూ ఏకమై మరణం అనేది పదమే లేకుండా జీవించాలి తప్ప. కానీ ఇట్లా ఈ మతాలను దృష్టిలో పెట్టుకొని పాపం అమాయకమైన ప్రజలను చంపడం మాత్రము ఇది ఇంత ఘోరాది ఘోరమైన సమస్యలు జరుగుతున్నాయి అంటే కారణం ఏంటంటే ఇది జన్మకర్మలనే నేను భావిస్తున్నా.
ప్రజల్ని ఇస్తున్నారు. అవును.
ఇది మానవునికి తోటి మానవునిగా ఆలోచన చేస్తే ప్రాణహాని ఉంది, మరణ స్థితిలో ఉన్న వ్యక్తిని మనం రక్షించి ప్రాణం పోయాలి తప్ప, కానీ ఒక ప్రాణాలు తీస్తున్నాం, తోటి మానవుని మనం చంపుకుంటున్నామంటే, అతి ఘోరాది ఘోరంగా చంపుతున్నామంటే దీనికి అర్థం ఏంటంటే ఒకటి బాగా నేను సింపుల్గా దివ్య దృష్టితో చెప్తా మేడం.
అవును. అతి క్రూరంగా, అతి భయంకరంగా. అవును.
జన్మించిన ప్రతి మానవునికి తన దేహము, ఆత్మ, జన్మించిన ప్రతి మానవుని ఆత్మ పరమాత్మ. ఇప్పుడు ఒక సినిమా జీవితంలో మనం పోతే మానవుడు తన కర్మానుసారం పాత్రలకు లోనవుతున్న గుణాలను బట్టి అక్కడ పాత్రలు రావాడా. తన కర్మానుసారము వృత్తి అనుసారము ఆడ పాత్రలు వస్తాయి. అలానే ఇక్కడ మనకు భగవంతుని దృష్టిలో, నా దివ్య దృష్టితో చెప్తున్నా, ఈ సృష్టికర్త ఆటాడిస్తున్న నాటకం ఇది ఒకటి, నంబర్ 1. నంబర్ 2 ఏంటంటే ఆడ మన దేహము ఆ భగవంతునికి వాహనం లాంటిది.
మన దేహము ఆత్మకు వాహనం లాంటిది. ఆ వాహనం లాంటిది. మనిషి ఆ పరమాత్మ మరణించట్లేదే ఆడ, ఒక దేహాన్ని అంతం చేస్తున్నాం తప్ప ఆడ ఆత్మ పరమాత్మ జీవి ఎక్కడ మరణం లేదు. ఒక జీవిని ఒక దేహాన్ని చంపుతున్నాం ఆడ. తనలో ఉన్న అద్భుతమైన మాయశక్తికి మరణం లేదాడ.
ఓకే.
ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఈ చంపబడ్డ వ్యక్తి, చంపే వ్యక్తి, ఈ రెండు కర్మలు అమలు చేసేది సృష్టికర్తనే.
అవును.
ఇది నిత్య జీవితంలో మానవుడు జీవిత ఆనందం కొరకు మన కొన్ని సినిమాలు నట జీవితంలో జరిగే నటనలు ఎట్లున్నాయో భగవంతుని దృష్టిలో ఈ భూలోకంపై సర్వకోటి మానవుల జీవిత చరిత్ర కూడా ఒక నిత్య జీవితంలో మానవుడు తీసిన సినిమా లాంటిది మానవుని జీవితం.
ఓకే.
కర్మలకు లోబడి మానవుడు జన్మిస్తున్నాడు, కర్మలు అమలు చేసి మరణిస్తున్నాడు తప్ప నువ్వు విద్యాభ్యాసం చేసి అత్యధిక విద్యావంతుడే అయినా కూడా, కానీ ఇప్పుడు ప్రపంచంలో ఎనలేని మేధావులు కూడా ఒక దేశంపై పోరాటం చేసి బాంబులు అనేక వేసి వేల వేల లక్షల మందిని చంపుతున్నారు. కారణం ఏంది? తన కర్మానుసారం చంపుతున్నాడు తప్ప మరి తోటి మానవుని మనం ఎందుకు చంపాలి, అందరూ జీవించడానికి జన్మించడం కదా అన్న ఆలోచన మాత్రం ఎంతటి మేధావికైనా లేదు. కర్మలకు లోబడి మానవుడు జీవిస్తున్నాడు, కర్మలకు లోబడి మరణిస్తున్నాడు తప్ప తను నేర్చుకున్న విద్య బుద్ధులను బట్టి మానవుడు జీవించట్లేదు. పక్కా ఇది 100% సత్యం.
ఓకే. రైట్.
అంటున్నా.
సో చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ఏదేమైనప్పటికీ విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళ మాటలు వినటం అసలు ముందు మహాపాపం. ఇక pv reddy sir చెప్పినటువంటి తన దివ్య దృష్టితో చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మీకు బోధపడ్డాయని అనుకుంటున్నాను. ఏదైనా కర్మ సిద్ధాంతానికి లోబడే ప్రతి విషయం జరుగుతూ ఉంటుంది. దాన్ని మతాల్ని కానివ్వండి, కులాల్ని కానివ్వండి అడ్డు పెట్టుకొని కొన్ని విషయాలు చేస్తూ ఉన్నారు. అది చాలా చాలా తప్పు. మనం ఎవ్వరం కూడా ఎంకరేజ్ చేయకూడదు అలాంటి విషయాలు. ముఖ్యంగా సార్ చెప్పినటువంటి విషయాల్లో విద్యావంతులు ఎవరైతే ఉన్నారో జ్ఞానం ఏం చెప్తుంది అంటే పక్కన వాడిని కాపాడాలి అనే చెప్పాలి. అలాంటిది పక్కన వాడిని చంపాలి, వాడిని విద్వేషాలని రెచ్చగొట్టాలి, మన ఇంట్లో వాళ్ళని కాకుండా పక్కన ఇంటి వాళ్ళని ఇంకొకరిని ఇంకొకరిని ఇలా చంపుకుంటూ పోతే ఎంతకాలం అలా జరుగుతూ ఉంటుంది. బంగ్లాదేశ్లో జరిగినటువంటి సంఘటన కానివ్వండి, దేశవ్యాప్తంగా కొన్ని కొన్ని స్థలాల్లో జరుగుతున్నటువంటి సంఘటనలు కానివ్వండి, మనల్ని చాలా బాధాకరంగా ఉంటాయి. మన పిల్లలకు కూడా మనం ఏం చూపిస్తాం రేపటి భారతదేశం గురించి లేదా పక్కన పొరుగు దేశాల గురించి ఏం చెప్పగలుగుతాం అంటే ఏది ఉండదు. చివరికి చివరికి చూసేసరికి అంతమే కనిపిస్తుంది. అందుకని ఇక్కడ నుంచి చెప్పే విషయాల్లో కానివ్వండి, చూపించే విషయాల్లో కానివ్వండి, మంచినే చూపించాలి అని కోరుకుంటూ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. నమస్తే.